చుట్టూ ఫ్రెండ్స్ ఉన్నారు.
సరే, చీర తెస్తానన్నావు.
ఆ అదే ఆ పని మీదనే ఉన్నా.
చీర నువ్వు మామూలోడు కాదు బంగారం.
ఆ
చంపడానికి వచ్చిన రౌడీల్ని బురిడీ కొట్టించావంటే వాళ్ళు ఎంత ఎదవలో అర్థమైపోయింది.
అబ్బాయి నువ్వు ఉండు, తర్వాత పోదు కానీ పొగినంత వరకు చాలు.
అవును, ఆ రౌడీల చేత నగలు కొనిపిస్తానన్నావు, కొనిపించావా?
నగలేక పెట్టాయి, ఫోన్ పెట్టాయి. Brainless fellow.
బావా
బావా ఎవరిని?
బావా మిమ్మల్నే బావగారు.
బాబా వీడెవడో అమాయకుల్లా ఉన్నాడు. కమిట్ అయిపోతే బెటర్, సేఫ్ గా బయటపడచ్చు. బామర్ది బామర్ది బామర్ది, వీళ్ళు నన్ను కొడుతున్నారు బామర్ది.
బావా రా బావా, కూర్చో. దా. కొడుతున్నారా?
ఆ
రేయ్, ఈయన మన బావరా, కొట్టకూడదు.
ఆ ఆ బామర్ది, మనం ఎక్కడ కలుసుకున్నాం బామర్ది?
ఫోన్లో.
ఆ కరెక్ట్ కరెక్ట్, ఫోన్ లో ఫోన్ లో కలుసుకున్నాం.
ఆ
నేను బామర్ది రోజు ఫోన్ లో మాట్లాడుకుంటాను తెలుసా నీకు?
ఏం మాట్లాడుకుంటారు?
ఏం మాట్లాడుకుంటా నీకు ఎందుకురా? చెప్పు తెగిపోద్ది. కాబోయే పెళ్ళతో లక్ష తొంభై మాట్లాడుకుంటాం, మధ్యలో నీకు అవసరమా?
ఆ బావగారు బావగారు రండి రండి కూర్చోండి.
ఏం మాట్లాడుకుంటారో చెప్పాలంట.
అవును బావగారు, మీ ఏజ్ ఎంత?
ఆ నా ఏజ్ ఎందుకులేండి, అంతా అయిపోయిన తర్వాత ఏజ్ ఎందుకండి?
ఆ ఏరా, అన్నీ అయిపోయిన వాడికి నీకు నా చెల్లెలెందుకురా?
అయ్యో మీరేం మాట్లాడుతున్నారు గురువు గారు?
నాకు ఫోన్ చేసి నా చెల్లిని ఎత్తుకెళ్ళిపోతానని బెదిరిస్తావా?
నేను మీకు చెల్లెలు ఎత్తిపోవడం ఏంటి సార్? అయ్యా
ఇప్పటిదాకా నువ్వే చెప్పినావు కదా ఫోన్లో మాట్లాడుతున్నాని.
ఏదో ఫ్లోలో మాట్లాడలే బాయ్.
ఈ నంబర్ ఎవరిది?
ఏ నెంబరు?
ఈ నంబర్ ఎవరిది చెప్పు.
ఈ నంబర్.
కొంపతీసి నా పేరు మీద ఉందా?
అవును, నీ పేరు మీద ఉంది.
ఏయ్, నిజం చెప్పు, నిజం చెప్పు, లేదంటే
సార్ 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 నిజం చెప్తాను సార్, ఒట్టు సార్. నా పేరు స్వామి అండి. సిమ్ కార్డులు అమ్ముకుని బతుకుతుంటాను సార్. ఎవరికైనా డాక్యుమెంట్ లేకపోతే నా పేరు మీద ఇప్పిస్తుంటాను సార్, అంతే సార్.
ఆ సిమ్ కార్డు నీది కదా అన్నా?
ప్రమాణ పూర్తిగా నాది కాదు సార్.
ఇది ఇట్లా చెప్తా అయినాడు, అది తెప్పి.
ఏంట్రా అదంటే?
అదేనా పొడుగుంటుంది, కాలు సెలవుతా చూడు.
అరే కాలిస్తే ఎర్రగయ్యేదేంట్రా?
అదే సార్ నాకు తెలిసింది సార్, కడ్డీ సార్, ఇనప కడ్డీ కాలిస్తే ఎర్రగా ఉంటది కదా, వాత పెట్టాను సార్.
అదెందుకు తెలుసారా? లోపల కూర్చడానికి.
సార్ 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 మీకు దండం పెడతాను సార్, నాకేం తెలియదు సార్.
వీడికేం తెలీదు, వదిలేయండి, పోరా.
Thank you sir, మీకు దండం పెడతాను సార్, దండం పెడతాను. అయ్యా అలాగే సార్. తప్పగా తప్పగా.
సంధ్య, గుత్తొంకాయ చేస్తున్నావా? మా ఋషికి చాలా ఇష్టం. నేను నిన్నో మాట అడగనా?
ఏంటా ఆంటీ?
మా ఋషిని పెళ్లి చేసుకుంటావా?
ఆంటీ
బలవంతం ఏం లేదు, నీకిష్టమైతేనే.
నాకిష్టమే ఆంటీ.
రా
నానా నానా నాన్న ఇవాళ నువ్వు చెప్పాల్సిందే నాన్న.
ఋషి.
నా
రేయ్, నిన్ను ఒక విషయం సీరియస్గా అడుగుతాను.
ఏంటమ్మా?
సంధ్య అంటే నీకు ఇష్టమేనా?
మనం మనం డిసైడ్ చేసుకుంటే ఎలా అమ్మా? తను కూడా మాట్లాడగలగా.
తనకు కూడా నువ్వంటే ఇష్టమేరా.
తను నీతో చెప్పిందా?
ఆస్కర్ రేంజ్ లో యాక్టింగ్ చేస్తున్నావు కదరా కేడినకు.
అమ్మ నువ్వు మరీ అంత డైరెక్ట్ గా అడిగితే నో అని చెప్పలేను, ఎస్ తప్ప.
నా బంగారం, నువ్వు కూడా ఒప్పుకున్నావు, సంధ్య కూడా ఒప్పుకుంది.
నేను మాత్రం ఒప్పుకోను.
అమ్మ నాన్న, నువ్వు రివర్స్లో వస్తున్నావా?
నేను ఒప్పుకునే ప్రసక్తే లేదు. సంధ్య తప్ప వేరే ఆమె ఇంటికి కోడలుగా వస్తే.
నాన్న ఏంట్రా వీళ్ళందరినీ కొట్టేసి ఒక్కడే ఎందుకు వదిలేసానంటావు?
నేనంటే నీకు లవ్ కదానా?
నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ మరి. తీ పదివేలు తీ.
పదివేలేంది?
నా గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చినోడికి ఇస్తాను ఉంటుంది కదరా.
ఆ ఫోన్ చేసినాను కానా?
ఆ ఫోన్ చేసింది మనమే.
నువ్వా ఫోన్ చేసి పిలిపించి మరి దాన్నవేమనా?
యా. రే నసాబి తీరా.
అన్నా నా దగ్గర లేవానా?
పోనీ నీ దగ్గర పడుకుంటావా? మరి ఏదో ఒకటి చేయరా.
ప్రస్తుతానికి పైసలు లేవానా? ఈ బంగారు చేనుతో అడ్జస్ట్ అయిపోనా?
వస్తా.
ఎందుకురా మీరంతా పెరిగావు పిరమిడ్ల? ఏం లాభం? బుర్రలో జీరో మ్యాటర్. ఏ ఏ ఏం పీకడానికి నా దగ్గరున్నారా? కరెక్ట్ గా ప్లాన్ చేస్తే కమిషనర్నే లేపేయొచ్చు, కానీ ఒక బచ్చాగాన్ని చంపలేకపోయారు.
అన్నా ఆడు మాయ చేస్తున్నానా?
మీరేం చేస్తున్నారా? వాడిది వెళ్ళండి, వెళ్ళి ఊరంతా వెతకండి. దొరికితే వాడు, లేకపోతే వాడు ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవ్వరు దొరికి మధ్యలో వీడొకడు. హలో వీటబ్బా,
పులే, నీకు గుడ్ న్యూస్. నీ చెల్లెని చూస్తే నా చెల్లెని చూసిన ఫీలింగ్ వస్తుంది తెలుసా? సారీ రా నేను ఇబ్బంది పెట్టేందుకు. నీ చెల్లెని ఎత్తుకెళ్ళే ప్రోగ్రామ్ క్యాన్సిల్.
అసలు నీ నీకేం కావాలరా?
నువ్వు రౌడీజం మానేయాలి. నువ్వు మానేయాలనుకో నేనే మానిపిస్తా.
రేయ్, ఒక అమ్మకి అబ్బకి పుట్టినోడివైతే నా ముందుకిరా, ఇలా ఫోన్లో కాదు.
నేను నీకు కనిపించాలి అంతే కదా. వస్తున్నా నా కూడా.
హలో.
అన్నా నేను రిషి అన్నా. అదే అన్నా, బ్రతకడానికి వారం టైం ఇచ్చారు కదా, ఇంకో గంటన్నర మిగిలింది. నేను దొరకలేదని మా ఫ్రెండ్స్నో మా ఫ్యామిలీనో మీరు ఏదో ఒకటి చేసి, ఎందుకు నీ టెన్షన్ అంతా, నేను మీ దగ్గరికి వచ్చేస్తాను.
ఏయ్ చూడండ్రా, అరే చూడండ్రా, మనం చేతగాని వాళ్ళమని మొత్తం వైజాగ్కే తెలిసిపోయింది. అందుకే వాళ్లే వస్తామంటున్నారు. ఎందుకు? భూపతి భజన చెయ్యడానికి. ఆ చెత్తనా కొడుకుల్ని ఎవరేసేస్తారు?
అన్నా అని నేను ఏం చేస్తానా?
హే, కనీసం ఇదన్నా చెయ్యి బురద నా కొడక, పోరా. చెయ్యకుండా రావాలి. ఏ ఏం చూస్తున్నా, పో.
రిషి, ఎక్కడికి వెళ్తున్నా?
ఓ చిన్న ఇంటర్వ్యూ ఉంది.
ఇంటర్వ్యూకి ఇలాగా వెళ్ళేది?
ఏమైంది?
One minute Rishi, take it. Best of luck.
Okay.
అన్నా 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 ఒకడు వస్తున్నాడన్నా.
వన్.
అమ్మా
అయితే ఏంటి, నువ్వెందుకు మట్టగిడసలా కొట్టుకుంటున్నావు?
అన్నా
బురద నాకో.
అన్నా ఈడేమన్నా ఇంటర్వ్యూ పోయేటోడు లెక్క రెడీ చేసి వచ్చిండు.
చచ్చేవాడికి సోకులెక్కువరా.
అన్న నమస్తే అన్న. అన్న నువ్వు వచ్చిన వారం టైంలో ఇంకో గంట మిగిలింది. ఈ గంటలో నన్ను చంపేయి, లేదా నన్ను వదిలే.
ఏంట్రా నీ ధైర్యం? లింగు లింగుమంటూ ఒక్కడివే వచ్చావు, చేతిలో ఆయుధం కూడా లేదు నా కొడక. నరికితే వైజాగ్లో ఒక్క పీసు కూడా దొరకదు. వారమంతా తప్పించుకొని తిరిగావు. ఈ గంటలో నిన్ను చంపకపోతే ఇక జీవితంలో కత్తి పట్టను. రే నరకన్రా కొడుకని, వెళ్ళడే.
రౌడీజం పితామహ, నన్ను ఆశీర్వదించు.
కొట్టమంటే ఎక్కడ కొడుతున్నావు? రే బురద నా కొడక, పో, పో, పో. సూపర్. రండ్రా. ఏయ్, ఇంకా పదిహేను నిమిషాల టైం ఉంది. నా మనుషులు నిన్ను ఐదు నిమిషాల్లో చంపేస్తారు. వెళ్ళరా.
మూడు రోజులు నాతో ఆడుకున్నావు, అయిపోయావు.
నీకు నా సూట్ పై నుంచి చేయి తీయడానికి మూడు సెకండ్లు టైం ఇస్తున్నా. అన్నా, నువ్వు ఇచ్చిన టైం అయిపోయిందన్నా. Thanks అన్నా. అన్నా, నువ్వు నిజంగా రౌడీజం మానేసినట్టేనా?
నా చేతి నుంచి కత్తి కింద పడ్డప్పుడే రౌడీగా నేను చచ్చిపోయాను.
పులి, నీ చేత రౌడీజం మానిపించేస్తా అన్నా, మానిపించేసా.
నువ్వు
రింగ్ మాస్టర్ని.
అన్నయ్య ఏమైంది?
ఏం లేదు, వెళ్ళు.